హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే కనకాంబరం పూలు కట్టేకి రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే విధంగా ఈ వీడియోలో అయితే నేను మీకైతే చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చూడండి, థ్రెడ్ తీసుకున్నాను. థ్రెడ్ తీసుకున్న తర్వాత వచ్చి ఆ పక్క మూడు ఈ పక్క మూడు పెట్టుకొని తర్వాత వెనక్కి ఇట్లా దారంతో థ్రెడ్తో ఇట్లా అయితే వేసుకోవాలి. రెండు ఏళ్ళు పట్టుకొని ఏళ్ళు అయితే ఇట్లా తిక్కు అయితే ఇలా వేసి దగ్గర దగ్గరగా పట్టుకొని దగ్గరగా థ్రెడ్ అనేది ఈడుస్తా అట్లా కట్టు కట్టాలి. కట్టిన తర్వాత చూడండి, ఫైనల్గా అయితే ఒత్తగా వస్తుంది అనేసి రెండు రెండు కూడా వేసుకోవచ్చు. ఆ సైడ్ రెండు ఈ సైడ్ రెండు. నేనైతే ఇంకా ఫుల్ బాగా ఒత్తుగా వస్తుంది అనేసి నేనైతే ఆ సైడ్ మూడు ఈ సైడ్ మూడు పెట్టుకుని చూడండి, తిక్కు అయితే ఇలా అయితే రెండు ఏళ్ళు ఇలా అయితే వేసుకోవాలి. ఊరుకున్నా ఉంటుంది. దగ్గరికైతే తోసుకు తోసుకుంటూ దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ ఇలా కట్ కడితే గిన బాగా పూలు కూడా బాగా వస్తుంది.
ఇక్కడైతే కట్టేసాము.
ఫైనల్గా చూడండి, నేనైతే పూలు కట్టిన తర్వాత వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఏల్ అంటే నేను ఎలా పట్టుకొని కడుతున్నాను అనేసి కూడా ఒకసారి చూసి చూసి మీరు ఒకసారి కట్టి ఒకసారి చూడండి. కంపల్సరిగా మీకు కట్టేది కూడా ఈజీగా వస్తుంది. చూడండి, నా నాకైతే బాగా నచ్చింది. ఈ పూలైతే ఇలా ఒత్తుగా కట్టి పెట్టేస్తాను. మీకు నచ్చినట్లు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.